మీరునా బుదరకి ఇచ్చినట్టు అవుతుందిగా. ఇదంతా వనమే, చూసేది కదా, మొత్తం నరుక్కెళ్తారు ఇక్కడి నుంచి వెళ్ళే. పాములు ఎక్కువ బొంగ అయితే, ఒక్క వంకర లేదు, పది వంకరని డిఫరెంట్గా ఉన్నది బొంగు. మళ్ళీ కింద పారింది, కానీ హోలే చిన్న ఉన్నట్టున్నది. చూసిన ఎన్ని అంకర్లు పాము పాము లెక్క. నమస్తే దోస్తులు, ఎట్లరు? మేమైతే సూపర్గా ఉన్నాం. ఈ పాటికే మీకు అర్థమై ఉంటుంది ఏంటనేది. ఇవాళనైతే మేము Bongulo chicken చేయబోతున్నాం. ఏం చేస్తాం కదా,
Bongulo chicken.
Bongulo chicken.
Bongulo chicken చాలాసార్లు చేసినాం, కానీ మన వాళ్ళు తినలేరు అన్నట్టు ఎవరు. చేసిన ప్రతిసారి ఓల్డ్ టీం ఉన్నది, ప్లస్ నేను ఒక్కరిని ఇంకొకరు అట్లా అయిపోయింది అనమాట. వీళ్ళకి కూడా టేస్ట్ చేపిద్దాం ఉద్దేశంతో ఇవాళనైతే అరేంజ్ చేసినాం. ఇంకా ఆలస్యం ఎందుకు, స్టార్ట్ చేద్దాం. మంచి బొంగులు అయితే నరుక్కొని వచ్చినాం. బొంగుల చికెన్కు ఎట్లాంటి బొంగులు కావాలో అలాంటివి నరుక్కొని వచ్చినాం. అయితే పర్లేదు, బాగానే ఉన్నాయి. ఇప్పుడు చికెన్కి కావాల్సినవి కేజీ చికెన్ తీసుకున్నాం. ఉప్పు, అల్లం, పసుపు, గరం మసాలా, కారం, ధనియాల పొడి, కొత్తిమీర. ఫస్ట్ అయితే చికెన్ని మంచిగా కడుక్కోవాలి. మంచిగా కడుగురా,
దోస్తులు, ఇప్పుడైతే ఉప్పు కారం పసుపు అన్ని కలిపేసుకుందాం.
ఫస్ట్ అయితే కారం వేసుకుందాం.
సరిపోయాని తీసుకోవాలి.
నెక్స్ట్ పసుపు, టర్మరిక్. నెక్స్ట్ ఉప్పు వేసుకోవాలి. చూడండి. నెక్స్ట్ అయితే సరిపోయేంత అల్లం వేసుకోవాలి. చూడండి.
మంచిగా ముక్కలకు పడతట్టు అన్నీ కలుపుకోవాలి. మంచిగా కలుపురా.
తర్వాత గరం మసాలా వేసుకోవాలి. చాలా వస్తుంది. ధనియాల పొడి వేసుకోవాలి.
ఇగో కొత్తిమీర వేసుకోవాలి.
మంచి కలుపురా. మొత్తం అయితే కలుపుకున్నాం. ఒక హాఫ్ అన్ అవర్ సేపు మ్యారినేట్ చేద్దాం. అంటే పక్కకు ఉంచితే మంచిగా అన్నీ కలిసిపోతాయి అన్నమాట, దానికి పట్టేస్తాయి ముక్కకు. అప్పుడు ఇక వేరే లెవెల్లో టేస్ట్ వస్తుంది. ఒక అరగంట అయితే పక్కకు ఉంచుదాం. ఇట్లా కాసేపు అయితే మంచిగా ఎండలు ఉంచినాం. మొత్తం ముక్కకు మొత్తం ఉప్పు కారం పసుపు మసాలాలు అన్నీ పట్టాలి అనే ఉద్దేశంతో అయితే కాసేపు పక్క పెట్టినాం. అయితే మంచిగా రెస్ట్ తీసుకుంటారు రాజులు. ఏం సుఖంరా మీది దోస్తులు. ఇవి వచ్చేసి మోతకాకులు. ఇవి ఎందుకంటే మనం బొంగులో చికెన్ పెట్టిన తర్వాత పైన ఒక కప్పులా క్లోజ్ చేయడానికి, బుచ్చలాగా పెట్టడానికి అన్నట్టు. ఎందుకంటే చికెన్లో పెట్టి ఉడికిస్తాం కదా, మంటలు వేస్తాం కదా, అప్పుడు అందులో ఉన్న ఆవిరి బయటికి పోకుండా వీటికి అడ్డు పెడతాం అన్నమాట. దోస్తులు మంచిగా మ్యారినేట్ అయితే చేసుకున్నాం, మొత్తం పట్టేసినాయి ముక్కలకు. ఇక లేట్ చేయకుండా అయితే బొంగులు వేసుకుందాం. ఏమరా ఇదా
వేద్దామన్నా.
వేద్దాం. ఇగో
నేల
చేతులు
కడుక్కున్నామా అన్న.
ఇప్పుడే పోతుంది అలా. మంచిగా బొంగులు అయితే పర్లేదు, హోల్స్ అనుకున్నాం కానీ అనుకున్నాను కానీ మంచిగానే ఉన్నాయి, మంచిగానే పోతున్నాయి.
మంచిగానే ఉన్నాయి.
ముక్క చిన్న కొట్టించుకుంటే బెటరు.
ఆకులు పెట్టవా?
ఇప్పుడేనా మొత్తానికైతే చికెన్ ఎత్తాడు
ఎస్,
బొంగులో.
కాదు బొంగులు ఎందుకు కొడతాను?
వేసిన తర్వాత అట్లా కొట్టాలి. అట్లా కొడితే అన్నీ లోపలికి పోతాయి.
లోపలికి పోతాయి,
లేకపోతే రెండు తునకలకే రెండు ముక్కలే నిండిపోతాయి అన్నట్టు.
నిండుతాయి. ఇప్పుడు ఉడికినాక దులిపే కాంట్రాస్ట్ కాకు.
ఎక్కడన్నార కచ్చిల్లన్న
చిన్న చిన్న ముక్కలు కొట్టుకోవాలి, అందుకే పెద్ద ముక్కలు అయితే పడకు.
రియలా?
బరబ్బరి కేజీ సరిపోతున్నాయి అన్ని బొంగులు. మా దగ్గర బొంగులలో బరబ్బరి ఐదు బొంగులకు ఐదు బొంగులు సరిపోతున్నాయి
బరాబరే.
ఫ్రెండ్స్. మొత్తానికైతే చికెన్ బొంగులో పెట్టేసినాం. ఇక తర్వాత మొత్తం బుచ్చ పెట్టేయడమే. బుచ్చ అంటే మీన్స్ దీన్ని క్లోజ్ చేసేద్దాము ఆ ఆకులతోని. చింపి ఆకులు కొన్ని ఇట్లా ఫుల్ అయినాయి, కొన్ని సగం సగం అయినాయి. మంచిగా పెట్టినాం అనుకో.
తీయను.
దోస్తులు మొత్తానికి అది ఇగో అలా చికెన్ పెట్టేసి మీదనైతే బుచ్చలు పెట్టేసినాం ఆకుల్ని. ఇక మొత్తం మంటలు వేసి ఉడకబెట్టడమే. దాని తర్వాత ఇక ఆల్మోస్ట్ అయిపోయినట్టే ఉంటుంది. తీసి టేస్ట్ చూడాలి. ఇక మనలో కూడా టేస్ట్ ఎట్లుంటుందో చూపి తీయాలా కదా ఏదో మంటలా.
వేద్దాం.
ఓకే
బొంగులు
వేసాను రైన్ పొంగులు వేసాను
బొంగులు అన్న
దానికైతే మంట వేసినాం.
ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మంట చేసినాం. ఇప్పుడు ఇక ఈ బొంగులు మంట లేసుడే.
వేసేయి మంచిగా పైకి బుచ్చలు పైకి ఉండాలి రా రే.
బుచ్చలు కిందకు ఉంటాయన్న నువ్వు వేసిన
ఓ కాలుతాయి.
అది ఇప్పుడు వేద్దాం పట్టు. తొందర పడుతుంది అన్న.
నిప్పు ఎక్కువ మండితే తొందరగా కాలుతాయి.
ఉడకాలి అంతా ఇక.
నిప్పుతో పని. ఒకటి రెండు
ఏవురా కొంచెం అయితే వేసినాం, కాకపోతే కొంచెం మంట ఎక్కువ అయింది.
చూడరా.
ముక్కలు బాగా పెద్దగా ఉంటే ఇట్లా ప్రాబ్లం ఉంటుంది, బొక్కలు ఇరుక్కపోతాయి అన్నట్టు. మెల్లమెల్ల తీసుకోవాలి. అరే అయిందా?
అయింది.
మొత్తం వేరే లెవెల్లో పెట్టిందిగా.
ఉడికి మస్తు ఉడికింది.
ఇంకేంద్రా చూస్తాను, తినండి, టేస్ట్ చెప్పండి ఎట్లున్నదో. మొత్తం వేరే చేసుకున్నారుగా,
టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అన్న.
సూపర్ ఉన్నది.
సూపర్ ఉన్నది,
బాగా వచ్చిందా?
బాగుంది.
వస్తున్నది.
సూపర్.
ఇక నేను కూడా టేస్ట్ చేస్తా. ఎట్లా అనిపిస్తుంది అంటే చికెన్ వండుకునేది బాగున్నదా, ఇట్లా బాగున్నదా?
మేము వండుకున్న దానికన్నా ఇట్లనే బాగుంది.
ఇక్కడే బాగున్నది అన్న.
నాకు కూడా నూరుతుంది, నేను కూడా కానీ.
బా సూపర్ ఉన్నాయి, వేరే లెవెల్. బా సూపర్.
దోస్తులు చూసిండ్రు కదా, మన వాళ్ళు అయితే టేస్ట్ చేసిండ్రు. నేను కూడా టేస్ట్ చేసి ఎట్లా మీకు చెప్తా. మంచి ముక్కేరుకుంటా.
ఎట్లున్నదన్న?
సూపర్ ఉన్నది, రియల్గా బాగున్నది. మంచి ఉడికింది. బొంగుల మొత్తం బొగ్గులై ఊడిపోయేటట్టు కాల్చినాం కదా, సో మంచి ఉడికంటే మంచి ఉడికింది. చూసిండ్రు కదా,
మస్తున్నది.
బొక్క కాంచెలు మంచి ఉడికింది. ఉల్లిగడ్డ అబ్బాబ్బా ఇట్లా మాడింది ఉంటుంది కదా, ఇంకా సూపర్ ఉంటుంది. మాడు కాదు, కొంచెం బాగా ఉడుకుతా అన్నట్టు ఆ బొంగు కత్తి. ఓకే ఫ్రెండ్స్, చూసింది కదా, ఇది ఈరోజు మా వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అసలేం మర్చిపోకండి.
పక్క ఉన్న గంటని గనగన కొట్టండి.
Thanks for watching. Please subscribe Warangal Kathalu.